హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు వచ్చేసి మనకి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అనమాట. సెకండ్ హ్యాండ్ కార్ల గురించి వీడియో అయితే చేస్తున్నాను. చాలా మంది అయితే రిక్వెస్ట్ కింద అయితే చాలా మంది కామెంట్లు కూడా అయితే అడుగుతున్నారు అనమాట. సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కార్లు ఏమైనా ఉంటే చూడన్న, లోయెస్ట్ ప్రైస్ లో వెహికల్స్ ఉంటే చూడండి అయితే అడుగుతున్నారు. ఇది వచ్చేసి మనకి విజయవాడలో అయితే ఉందన్నమాట. విజయవాడలో వచ్చేసి మెట్రో కార్స్ అనమాట. మెట్రో కార్స్ లో అయితే మెట్రో కార్స్ లో అయితే మనం అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి లక్ష యాభై వేల నుంచే స్టార్టింగ్ ప్రైస్ అనమాట. మీకు పద్నాలుగు లక్షలు పదిహేను లక్షలు పైగానే కూడా కార్స్ అయితే ఉన్నాయి అనమాట. ప్రతి ఒక్క కారు గురించి డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి. ఎవరైనా సెకండ్ హ్యాండ్ కార్ల గురించి చూస్తున్నా సరే మన ఛానల్ అయితే వస్తుంటాయి అనమాట. చాలా మంది అయితే అడుగుతున్నారు కదా, సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే చూడు, లక్ష రూపాయలు ఉంటే చూడు, లక్ష యాభై వేల మధ్యలో చూడండి అయితే చాలా మంది కామెంట్లు అయితే చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు వచ్చేసి విజయవాడలో ఉన్న మెట్రో కార్స్ లో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి లక్ష యాభై వేల నుంచి మనకి అనేక రకాల కంపెనీ వెహికల్స్ అయితే ఉన్నాయి అనమాట. స్టార్టింగ్ వచ్చేసి లక్ష యాభై వేలు. వీడియో మొత్తం చూడండి. దగ్గరలో ఉంటే మాత్రం వచ్చి ఈ యొక్క స్టోర్ లో మనకి వెహికల్స్ అయితే ఉన్నాయి కాబట్టి మీరు ఎంత అయితే ప్రైజ్లు అనుకుంటున్నారో ఒకసారి అయితే వచ్చి చూసి నచ్చితేనే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ప్రైజెస్ అనేది ఫిక్స్ అయితే కాదనమాట, కొద్దిగా తగ్గించే అవకాశం కూడా అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మీకు చాలా కార్స్ అయితే ఉన్నాయి అనమాట. ఆల్మోస్ట్ నలభై వెహికల్స్ పైగానే ఉన్నాయి అనమాట. నలభై వెహికల్స్ పైగానే ఉన్నాయి. ఆల్మోస్ట్ లోయెస్ట్ ప్రైస్ కూడా లక్ష యాభై వేల నుంచి అనమాట. మీరు అయితే వచ్చి చూడండి, మీకు ఏ కార్ కావాలనేది, మీకు ఏ మోడల్ లో కావాలనేది కూడా ఇక్కడైతే అందుబాటులో అయితే ఉన్నాయి అనమాట. దీని అవతల కూడా అయితే ఉన్నాయి. మీకు అన్ని వెహికల్స్ అనేది చూపిస్తాను. ప్రతి ఒక్క మోడల్, ప్రైస్, లొకేషన్, డీటెయిల్స్ అనేది చెప్తాను. లొకేషన్ అయితే ఒకటే అనమాట, మన విజయవాడలో అయితే ఉంది. విజయవాడలో గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగానే అయితే ఉంటుంది అనమాట. ఓకేనా? అడ్రస్ కోసం ఇంకా ఏమైనా డీటెయిల్స్ కోసం ఇక్కడ టైటిల్లో వాళ్ళ నెంబర్ అయితే ఉంటుంది. ఒకసారి అయితే కాల్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. మళ్ళీ లేచకుండా కార్లు డీటెయిల్స్ అనేది చెప్తాను. ఈ కార్ చూసుకుంటే మనకి టాటా అనమాట. టాటా ఇండికా విస్టా కార్ అనమాట. ఇది వచ్చేసి మనకి సేల్కి అయితే ఉందన్నమాట. దీని ఒక మోడల్ ప్రైస్ అనేది చెప్తాను. ఇక్కడ డీటెయిల్స్ లోకి వెళ్తే ఇలా ఒక డీటెయిల్స్ అయితే అన్ని ఉన్నాయి అనమాట. చూడొచ్చు. టాటా ఇండికా విస్టా అనమాట. ఇది వచ్చేసి రెండు వేల పన్నెండులో అయితే తీసుకోవడం జరిగింది. రెండు వేల పన్నెండు మోడల్ నాలుగో నెలలు అయితే తీసుకున్నారు. రెండు వేల ఇరవై ఆరు ఆరో నెలల దాకా అయితే పేపర్స్ అయితే ఉన్నాయి అనమాట. సార్ అయితే చెక్ చేసుకోండి. రీడింగ్ చూసుకుంటే మనకి రెండు లక్షల పదివేలు అయితే తిరిగింది అనమాట. రెండు లక్షల పదివేలు అయితే రీడింగ్ అయితే తిరిగింది. అలాగే వెహికల్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి డీజిల్ వెహికల్ అనమాట. చూసుకోవచ్చు. మొత్తం డీటెయిల్స్ అయితే మీకు ఇక్కడైతే స్క్రీన్ మీద అయితే కనపడుతుంది. చెక్ చేయండి ఒకసారి అయితే స్క్రీన్ మీద మీరు అయితే చూసుకోండి. ప్రైస్ వచ్చేసి లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారు. కొద్దిగా మాట్లాడుకోవచ్చు, మీకైతే ప్రైస్ అనేది తగ్గిద్ది అనమాట. లోపల అయితే మీకు ఎట్లా ఉందో చూపిస్తాను చూడండి. లోపల కండిషన్ కూడా అయితే చెక్ చేసుకోండి. మీరు ఎలాంటి రిపేర్ చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీరైతే డైరెక్ట్ గా వెహికల్ తీసుకొని డీజిల్ కొట్టి నడుపుకోవడమే అనమాట. రిపేర్లు అయితే ఏం లేదు. ప్రైస్ కూడా చాలా తక్కువ అయితే చెప్తున్నారు, లక్ష యాభై వేలు అనమాట స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి. మీరైతే మాట్లాడుకోండి, కొద్దిగా తగ్గించే అవకాశం కూడా అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? టైర్లు కూడా ఫుల్ కండిషన్ టైర్స్ అనమాట, సీల్ టైర్స్. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇది హోండై అనమాట. హోండైలో I ten అనమాట. ఇది వచ్చేసి I ten details అయితే తెలుసుకోవచ్చు. ఇది వచ్చేసి హోండై I ten రెండు వేల పదిలో అయితే తీసుకోవడం జరిగింది. అలాగే వెహికల్ వచ్చేసి మనకి డెబ్బై రెండు వేలు అయితే తిరిగింది అనమాట. డెబ్బై వేల గంటలు అయితే తిరిగింది. రీడింగ్ వచ్చేసి డెబ్బై రెండు వేలు అయితే తిరిగింది. ఇది వచ్చేసి పెట్రోల్ వెహికల్. పెట్రోల్ వెహికల్ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. పేపర్స్ అన్ని ఉన్నాయి అనమాట. కానీ ప్రైస్ మాత్రం చూసుకుంటే మనకి రెండు లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నారు. కార్ కండిషన్ మాత్రం ఎక్సలెంట్ అనమాట. కండిషన్ మాత్రం మీకు అయితే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఒకసారి అయితే చూసుకోండి. ఓకేనా?
వెహికల్ పరంగా అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. సీట్ కండిషన్ కూడా గుడ్ కండిషన్ అనమాట. వెహికల్ మొత్తం మొత్తం కండిషన్ అనమాట. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. వెహికల్ పరంగా అయితే ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. కార్ కండిషన్ అయితే గుడ్ కండిషన్, వర్కింగ్ కండిషన్ అనమాట. టైర్స్ కూడా జీకే టైర్స్ అనేది అయితే వేయడం జరిగింది. ఫుల్ టైర్స్ అయితే ఉన్నాయి అనమాట. ఒకసారి అయితే కార్ దగ్గరికి వచ్చి చెక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనమాట. అలాగే పవర్ విండోస్ అయితే ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి అయితే చూడండి. మన దగ్గర వచ్చేసి చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి. అన్నీ మీకు ఒకసారి చెప్పలేను కాబట్టి ప్రైస్ మోడల్ అనేది చెప్తాను. మారుతి గారు అనమాట. ఇది వచ్చేసి రెండు వేల పదకొండు మోడల్, రెండు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది దాకా అయితే ఉందన్నమాట. ఆ వెహికల్ అయితే కండిషన్ అయితే గుడ్ కండిషన్ అనమాట. ఇది వచ్చేసి మారుతి ఆల్టో. ఇది వచ్చేసి రెండు వేల పదకొండు పదకొండు నెలలు అయితే తీసుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు దాకా అయితే ఉందన్నమాట. వచ్చేసి మనకి పెట్రోల్ వేరియంట్ యాభై నాలుగు వేలు అయితే తిరిగింది అనమాట. యాభై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. లక్ష డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. ఒకసారి అయితే చూడండి. కార్ కండిషన్ కూడా గుడ్ కండిషన్ అనమాట. వేగనార్ కూడా అయితే చూసుకోవచ్చు, గుడ్ కండిషన్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి మారుతి సుజుకి అనమాట. ఇది కూడా అయితే ఉందన్నమాట, సేల్ కి అయితే ఉంది. ఒకసారి అయితే చూడండి. మీకైతే హోండాయ్ ఉంది, హోండాయిలో ఉంది, మారుతి సుజుకి ఉంది. మారుతి సుజుకిలో అన్ని వెహికల్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి హోండాయిలో వచ్చేసి హ్యుందాయ్ గ్రాండ్ I ten అనమాట. ఇది వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడల్, డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది అనమాట. డెబ్బై ఐదు వేలు అయితే తిరిగింది. మూడు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. ఇట్లా అన్ని వెహికల్స్ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి టాప్ ఎండ్ వెహికల్స్ అనమాట. ఈ కార్లు వచ్చేసి కొద్దిగా టాప్ ఎండ్ మోడల్స్ అనమాట. వీళ్ళ దగ్గర వచ్చేసి ఎక్స్చేంజ్ కార్స్ అయితే ఉన్నాయి. అలాగే మీ దగ్గర ఉన్న కారు వీళ్ళకైతే ఇచ్చేసి వీళ్ళ దగ్గర ఉన్న కారు అయితే తెచ్చుకోవచ్చు అనమాట. ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే ఉంది. కార్ అమ్మాలనుకున్న కార్ అమ్మేసుకోవచ్చు. లేదా మీరు కొత్త సెకండ్ హ్యాండ్లో కొత్త కారు తీసుకో సెకండ్ హ్యాండ్లో కార్ తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు. వీళ్ళ దగ్గర ప్రతి ఒక్క కార్ అయితే ఉంది అనమాట. Petrol, diesel, electric, C N G cars అయితే అందుబాటులో అయితే ఉన్నాయి అనమాట. ఫోర్ వీల్ కార్ కూడా అయితే ఉంది, దాని గురించి కూడా అయితే చెప్తాను. ఇక్కడ అన్ని ఆల్మోస్ట్ వెహికల్స్ అయితే ఎలాంటి డ్యామేజ్లు అయితే లేవన్నమాట. సీల్ కండిషన్ వెహికల్స్ అనమాట. అంటే వాళ్ళు ఎక్స్చేంజ్ చేయడం కానీ, లేదా వీళ్ళ వీళ్ళైతే వేరే వాళ్ళు అమ్ముతున్న వేరే వాళ్ళు కార్ అమ్మేసి ఫారెన్ వెళ్ళిపోయే వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళ దగ్గర అయితే కొనడం జరిగింది. ఆంధ్రాలోనే, అది కూడా విజయవాడ సిటీలోనే పెద్ద కార్ షోరూమ్ అనమాట. ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్ కార్స్ లో పెద్దది అనమాట. వీళ్ళకి ఆల్మోస్ట్ యాభై వేల కస్టమర్స్ అయితే ఉన్నారని చెప్పడం జరిగింది. మీకైతే చూపిస్తాను కూడా, ఓకేనా. ఇది వచ్చేసి మారుతి సుజుకి అనమాట. మారుతి సుజుకిలో స్విఫ్ట్ డిజైర్ అనమాట. రెండు వేల ఇరవై మూడులో తీసుకోవడం జరిగింది, ఆరో నెలలో రెండు వేల ఇరవై ఆరు దాకా అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి ఇరవై తొమ్మిది వేలు అయితే తిరిగింది, పెట్రోల్ వేరియంట్ అనమాట. ఇక్కడ కావాలంటే చూసుకోవచ్చు. ఈ యొక్క ప్రైస్ వచ్చేసి డెబ్బై ఏడు లక్షల యాభై వేలు అయితే చెప్పడం జరిగింది. ఏడు లక్షల యాభై వేలు అనమాట. లోపల అయితే చూపిస్తాను చూడండి. లోపల కండిషన్ చూసుకోవచ్చు, అలాంటి ప్రాబ్లం అయితే లేదనమాట. చూసుకోవచ్చు, నీట్ కండిషన్ అనమాట, షోరూమ్ కండిషన్ అనమాట. చూసుకోవచ్చు. ఒకసారి అయితే కార్ దగ్గరకు వచ్చి టెస్ట్ డ్రైవింగ్ చేసుకోండి, మీకైతే కలు తెలుస్తుంది అనమాట, ఓకేనా. పవర్ విండోస్ ఉన్నాయి, అలాగే సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, అన్నీ ఉన్నాయి అనమాట. కార్ బ్యాక్ సైడ్ కూడా అయితే చూసుకోండి. కార్ కండిషన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అనమాట. నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ అనమాట ఇవన్నీ. ట్యాక్సీ కింద కానీ, లేదా మీరు కొత్త కార్ తీసుకోవాలనుకున్న సెకండ్స్లో కానీ ఇట్లా ఏది కావాలన్నా అది తీసుకోవచ్చు. ఇది వచ్చేసి హోండా అనమాట. హోండాలో అమేజ్ అనమాట. అమేజ్ ట్యాక్స్ వెహికల్ అనమాట. ఇది వచ్చేసి అమెజాన్ ట్యాక్స్.
ఈ వెహికల్ వచ్చేసి ట్యాక్స్ వెహికల్ అనమాట. ఇది వచ్చేసి మనకి రెండు వేల ఇరవై రెండులో అయితే తీసుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు వెహికల్ అనమాట. పెట్రోల్ వేరియంట్, అరవై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ప్రైస్ వచ్చేసి ఆరు లక్షలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అనేది ఫిక్స్ అయితే కాదనమాట. ఓకేనా? ఎవరన్నా తీసుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఒకసారి అయితే కార్ దగ్గరకు వచ్చి చెక్ చేసుకోండి. ఓకేనా? మొత్తం ఎక్సలెంట్ కండిషన్ అనమాట. వెహికల్ లోపల చూసుకోండి, లోపల అయితే ఎక్సలెంట్ కండిషన్ అనమాట. సిట్టింగ్ కండిషన్ కానీ అన్ని కండిషన్ అయితే గుడ్ కండిషన్ అనమాట. ఓకేనా? కార్ డోర్స్ కూడా చూసుకోవచ్చు అనమాట. ఒరిజినల్ డోర్స్ అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్ చూసుకోండి. బ్యాక్ సైడ్ కూడా కండిషన్ అయితే గుడ్ కండిషన్ అనమాట. సీట్ కండిషన్ అయితే ఎక్సలెంట్ అవుతుంది అనమాట. ఎవరైనా సెకండ్స్ లో కారు కొనాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క స్టోర్ దగ్గరికి అయితే రండి. ఎందుకంటే నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ ఏదన్నా జెన్యూన్ గా అయితే చెప్పడం జరుగుతుంది. ఇలా అనేది accident vehicle, non accident vehicle ఏదున్నా జెన్యూన్ వెహికల్ అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి ట్యాక్స్ కింద అయితే నడపడం జరిగింది అనమాట ఇంతకుముందు. ఒకవేళ కొన్ని ట్యాక్స్ కింద నడపాలనుకుంటే మాత్రం ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి పెట్రోల్ వేరియంట్ చూసుకోండి. ఇవన్నీ కార్స్ అనమాట. మారుతి మారుతి సుజుకి అలాగే హోండా అనమాట. హోండా ఈ కార్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి వెర్నా అనమాట, వెంట అనమాట. ఇది వచ్చేసి వెంట. ఇది వచ్చేసి పెట్రోల్ వెహికల్. ఇది వచ్చేసి రెండు వేల పదహారులో అయితే తీసుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు దాకా అయితే ఉంది. ఫిట్నెస్ ఫిట్నెస్ వచ్చేసి మనకి రెండు వేల ముప్పై ఒకటి దాకా అయితే ఉందన్నమాట. కారు వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ప్రైస్ చూసుకోవచ్చు. టూ పర్సెంట్ కమిషన్ కూడా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి పెట్రోల్ వేరియంట్, ఎనభై ఒక వేలు కిలోమీటర్లు అయితే తిరిగింది అనమాట. ఎనభై ఒక వెయ్యి కిలోమీటర్లు అయితే తిరిగింది. మాన్యువల్ ఉందన్నమాట. ఇది వచ్చేసి కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. ఒకసారి అయితే చెక్ చేసుకోండి కార్ అనేది. ఓకేనా? వీడబుల్ కార్ అనమాట. ఇది వచ్చేసి వెంట. ఆ కార్ లోపల కూడా అయితే చూపిస్తాను. కార్ సైడ్ కూడా అయితే చూపిస్తాను. కార్ సైడ్ కానీ కార్ లోపల కానీ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదనమాట. ఓకేనా? కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అనమాట. మీకైతే లోపల చూపిస్తాను చూడండి. ఆ సీట్ కండిషన్ కానీ లోపల కానీ ఎలాంటి ప్రాబ్లం లేదనమాట. కండిషన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అనమాట. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఓకే, ఇది ఫ్రంట్ సైడ్ అయితే చూపిస్తాను చూడండి. ఫ్రంట్ సైడ్ కూడా అయితే చూసుకోండి. ఇది ఇక్కడ వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అనమాట. ఇది వచ్చేసి ఎవరైనా కావాలనుకుంటే మాత్రం ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఓకేనా? ప్రైస్ కూడా మనకి కొద్దిగా తగ్గిస్తారనమాట. వీళ్ళైతే ఆరు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. కొద్దిగా అయితే తగ్గడం జరుగుతుంది. ఇది వచ్చేసి హోండై అనమాట. హోండైలో కూడా అనమాట. ఇది వచ్చేసి హోండై సిటీ అనమాట. ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు వెహికల్. రెండు వేల పదిహేడు ఫిట్నెస్ ఫిట్నెస్ వచ్చేసి రెండు వేల ముప్పై మూడు దాకా అయితే ఉంది. ఇది వచ్చేసి పెట్రోల్ వెహికల్ అనమాట. లక్ష రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది అనమాట. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. అలాగే టూ పర్సెంట్ కమిషన్ కూడా అయితే ఉంటుంది అనమాట. అలాగే కార్ లోపల అయితే చూపిస్తాను చూడండి. కార్ లోపల అయితే ఎక్సలెంట్ కండిషన్ అనమాట. ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. సీట్ కండిషన్ కూడా చూసుకుంటే మనకి ఎలాంటి సీట్ కండిషన్ కూడా ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది అనమాట. ఓకేనా? కార్ బయట అయితే చూపిస్తాను. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అనమాట. వెహికల్ అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. టైర్స్ కానీ బ్యాక్ సైడ్ కానీ టోటల్ కండిషన్ అనమాట. కార్లు అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది అనమాట. ప్రతి ఒక్క కార్ కూడా ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ వీల్ డ్రైవ్తో వస్తున్న మహీంద్రా థార్ అవుతుంది అనమాట. చాలా మంది అయితే అడుగుతుంటారు తారు కావాలి, మహీంద్రా థార్ కావాలని. ఈ చూసుకుంటే ఫోర్ వీల్ డ్రైవ్తో అయితే వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి లగ్జరీ కార్స్ కూడా అయితే ఉన్నాయి, మీకైతే చూపిస్తాను ప్రతి ఒక్క కార్ కూడా, ఓకేనా. ఇది వచ్చేసి మహీంద్రా థార్ వచ్చేసి పద్నాలుగు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. మహీంద్రా థార్ అనమాట. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి, అలాగే ఇన్సూరెన్స్ వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు రెండో నెల దాకా అయితే ఉందన్నమాట. కార్ యొక్క ఫిట్నెస్ వచ్చేసి రెండు వేల ముప్పై ఆరు దాకా అయితే ఉందన్నమాట. కార్ యొక్క లైఫ్ అనేది ముప్పై ఆరు దాకా అయితే ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే సెకండ్ ఫస్ట్ ఓనర్ అనమాట. యాభై యాభై ఆరు వేలు అయితే తిరిగింది అనమాట. రీడింగ్ వచ్చేసి యాభై ఆరు వేలు అయితే తిరిగింది. ఫ్యూల్ వచ్చేసి మనకి డీజిల్ వేరియంట్ అనమాట. ఇది వచ్చేసి పద్నాలుగు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు, కొద్దిగా తగ్గిస్తారనమాట. అలాగే టూ పర్సెంట్ కమిషన్ కూడా అయితే వస్తుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా సరే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకైతే ఫుల్ క్లారిటీ అయితే తెలుస్తుంది అనమాట, ఓకేనా. ఫ్రంట్ అండ్ రియర్ డోర్స్ అయితే పవర్ విండోస్ అయితే ఉన్నాయన్నమాట. పవర్ విండోస్తో కూడా అయితే వస్తుంది. ఒకసారి అయితే కార్ అనేది చూపిస్తాను చూడండి, లోపల ఎట్లా ఉంది కార్ అనేది ఎక్సలెంట్ కండిషన్ అనమాట. మీరు ఎవరైనా సరే తార్ తీసుకోవాలి, సెకండ్స్లో తీసుకోవాలి, కొత్త తీసుకోవాలి అనుకున్నా సరే ఒకసారి ఈ యొక్క కార్ దగ్గరికి అయితే వచ్చి కార్ అనేది చెక్ చేసుకోండి. తార్ అనమాట ఇది వచ్చేసి, ఓకేనా? ఈ యొక్క తార్ అనేది చెక్ చేసుకోండి. ఫోర్ వీల్ డ్రైవ్తో వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ మీకు అయితే మొత్తం చూపిస్తాను. ఇది వచ్చేసి టయోటా అనమాట, ఇది కూడా చూపిస్తాను అనమాట. మీకు ఇక్కడ ఉన్న కార్స్ అన్ని లగ్జరీ కార్స్ అయితే ఉన్నాయి, లో ప్రైస్లో కూడా అయితే ఉన్నాయి అనమాట. ప్రతి ఒక్క కార్ అనేది మీకైతే చూపిస్తాను, ఓకేనా. ఇది వచ్చేసి మనకి టయోటా అనమాట. టయోటా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి సన్ రూఫ్ కార్ అనమాట. టయోటాలో సన్ రూఫ్ అనమాట. చూసుకోవచ్చు. కార్ వచ్చేసి ఫ్రంట్ వ్యూ ఇట్లా ఉంది. మీకు వచ్చేసి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తాను చూడండి. కార్ వచ్చేసి మనకి లోపల చూసుకుంటే ఇట్లా అవుతుంది అనమాట. కారు ఇన్ఫర్మేషన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకోవచ్చు. కార్ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఇది వచ్చేసి టయోటా సఫారీ సన్ రూఫ్ అనమాట. సన్ రూఫ్ అయితే ఉంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, సన్ రూఫ్ అయితే ఉంది. ఈ సన్ రూఫ్ కార్ అనేది వచ్చేసి మనకి రీడింగ్ వచ్చేసి లక్ష ముప్పై ఆరు వేలు అయితే తిరిగింది అనమాట. డీజిల్ వేరియంట్ ఇది వచ్చేసి ఆటోమేటిక్ ఆటోమేటిక్ అయితే వస్తుంది అనమాట. అలాగే కార్ యొక్క ఇన్సూరెన్స్ వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు ఆరో నెల దాకా అయితే ఉంది. లైఫ్ వచ్చేసి కార్ యొక్క లైఫ్ వచ్చేసి రెండు వేల ముప్పై ఆరు దాకా అయితే ఉందన్నమాట. టెన్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తుంది అనమాట. ఎయిర్ బ్యాగ్స్ అయితే టెన్ అయితే ఉన్నాయి అనమాట. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అలాగే సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. ఫస్ట్ ఓనర్ అనమాట. కార్ వచ్చేసి బ్లూ కలర్ కార్ అనమాట. కార్ యొక్క ప్రైస్ వచ్చేసి పద్నాలుగు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇక్కడ మీకైతే చూసుకోవచ్చు, కారు ఇంటీరియర్ కానీ కార్ లోపల కానీ అవుట్డోర్ కానీ మొత్తం కండిషన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అనమాట. ఎలాంటి రిపేర్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్ కాబట్టి ఒకసారి అయితే చెక్ చేసుకోండి, ఓకేనా. కార్ బయట అయితే చూపిస్తాను, ఇక్కడ చూసుకోవచ్చు మీకు కారు బయట కూడా. ఈ సెకండ్ సిట్టింగ్ చూపిస్తాను చూడండి. కార్ సిట్టింగ్ కూడా ఎక్సలెంట్ కండిషన్ అనమాట. మీకు అయితే చాలా బూట్ స్పేస్ కూడా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి సన్ రూఫ్ కారు. ఎవరైనా సన్ రూఫ్ కారు తీసుకోవాలి సెకండ్స్ లో అనుకుంటే మాత్రం ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ప్రైస్ వచ్చే మనకి కొద్దిగా తగ్గడం జరుగుతుంది అనమాట, ఓకేనా. మీకు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, ఫ్రంట్ వ్యూ చూసుకోండి, ఓకేనా. ఫ్రంట్ చూసుకోండి, ఫ్రంట్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి టొయోటా ఇనోవా అనమాట. టొయోటా ఇనోవా క్రిస్టా అనమాట. ఇది వచ్చేసి లోపల అయితే చూపిస్తాను, కార్ లోపల కార్ లోపల చూపిస్తాను. అలాగే కార్ యొక్క డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది వచ్చేసి టొయోటా ఇనోవా క్రిస్టా అనమాట. చూసుకోవచ్చు, లోపల అయితే ఎక్సలెంట్ కార్ సిట్టింగ్ కానీ కార్ స్టీరింగ్ కానీ డీటెయిల్స్ కానీ మీకైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి టయోటా ఇనోవా అనమాట. టయోటా ఇనోవాలో సెవెన్ సీటర్ కార్ అనమాట. కార్ యొక్క డీటెయిల్స్ చూసుకుంటే మాత్రం టయోటా ఇనోవా క్రిస్టా అనమాట. రెండు వేల పద్దెనిమిది రెండు నెలలు అయితే తీసుకున్నారు. ఫైనాన్స్ అయితే లేదనమాట. అలాగే ఇది వచ్చేసి కారు లైఫ్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు వేల ముప్పై మూడు దాకా అయితే ఉంది. అలాగే ఎయిర్ బ్యాగ్స్ వచ్చేసి ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయన్నమాట. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. ఫస్ట్ ఓనర్ మాన్యువల్ అయితే వస్తుంది. లక్ష ఎనభై నాలుగు వేలు అయితే తిరిగింది అనమాట. రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు, లక్ష ఎనభై నాలుగు వేలు అయితే తిరిగింది అనమాట. డీజిల్ వేరియంట్ అనమాట. పంతొమ్మిది లక్షలు అయితే చెప్తున్నారు. టూ పర్సెంట్ కమిషన్ కూడా అయితే ఉంది. ఎవరన్నా టూ పర్సెంట్ కమిషన్ కూడా అయితే మీకు ఎక్స్ట్రా అయితే తగ్గుతుంది అనమాట. ఓకేనా? ఆ పంతొమ్మిది వేలలో మీకైతే కొద్దిగా అమౌంట్ కూడా అయితే తగ్గుతుంది. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎవరైనా కార్ కొనాలన్న ఆలోచనలో ఉన్న వాళ్ళు వీడియో చూసి వచ్చిన వాళ్ళు అయితే ఖచ్చితంగా చెప్పండి, మన ఫలానా యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చే వచ్చి తీసుకుంటున్నామని అయితే చెప్పండి. వాళ్ళకైతే ఒక ఐడియా కూడా అయితే వస్తుంది అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి సెంట్రల్ లాకింగ్ సిస్టమ్, అలాగే పవర్ విండోస్ అనమాట. పవర్ విండోస్ అయితే ఉన్నాయన్నమాట. కారు లోపల అయితే చూసారు కదా, బయట వ్యూ కూడా అయితే చూడండి. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అనమాట. మీకు లాంగ్ షాట్లో అయితే చూపిస్తాం చూడండి. ఓకేనా? ఇది బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ అన్నీ చెక్ చేసుకోండి. ఓకేనా? ఎవరైనా కార్ కొనాలనుకుంటే కారు అనేది ఫ్రంట్ బ్యాక్ సైడ్ మొత్తం చెక్ చేసుకోండి. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అనమాట. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అన్ని వెహికల్స్ అనేది వీళ్ళ దగ్గర అయితే అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట. మీకైతే వన్ బై వన్ చూసినాక మీకు ఓకే అనిపిస్తేనే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి లగ్జరీ కార్స్ అయితే ఉన్నాయి, ఇవి చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి ప్రైస్ లక్ష యాభై నుంచి యాభై లక్షల దాకా అయితే కార్ అయితే ఉందని అయితే చెప్పడం జరిగింది అనమాట. ఏడు లక్షల్లో ఉంది, ఎనిమిది లక్షల్లో ఉంది. మీ యొక్క బడ్జెట్ ఎంత అనుకుంటున్నారో ఆ యొక్క బడ్జెట్ అనేది వీళ్ళకి చెప్తే దాన్ని బట్టి మీకు కార్స్ అనేది చూపించడం జరుగుతుంది. అలాగే మీ దగ్గర ఏదైనా కారు ఉంది అమ్మేసి వీళ్ళ దగ్గర కారు తీసుకోవాలన్నా కూడా ఎక్స్చేంజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. వీళ్ళ దగ్గర వోల్వో ఉంది, స్కోడా ఉంది, హోండాయి ఉంది, అన్ని వెహికల్స్ అయితే ఉన్నాయన్నమాట. మీకైతే మెర్సిడీస్ అన్ని ఉన్నాయన్నమాట. చూపిస్తాను చూడండి. చూడండి ఇక్కడ అయితే కార్ కలెక్షన్స్ అయితే అదిరిపోయాయి అనమాట. అసలు మామూలు లేవు. చాలా తక్కువ ప్రైస్ నుంచే కార్స్ అయితే ఉన్నాయన్నమాట సెకండ్స్ లోనే. ఇక్కడ ప్రతి ఒక్క కార్ అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. వోల్వో కార్స్ ఉంది. వోల్వో కార్ అయితే రెండు వేల పదహారు మోడల్, పద్దెనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. ఒకసారి ఎవరన్నా తీసుకోవాలనుకుంటే మాత్రం ఒకసారి అయితే వచ్చి చెక్ చేసుకోండి. ఓకేనా? ఇది వచ్చేసి హోండాయ్ అనమాట. హోండాయ్ ఇది కూడా ఇదైతే సేల్ అయిపోయింది అనమాట. సేల్ అయితే అయిపోయింది. ఇది మార్నింగే కస్టమర్ వచ్చి తీసుకోవడం జరిగింది. ఇట్లా అనమాట. ఇది వచ్చేసి హోండాయ్ అనమాట. ఇది కూడా ఓకేనా. ఇది కూడా హోండాయ్ వెర్నా అనమాట. ఇది వచ్చేసి మీకు కార్ లోపల అయితే చూపిస్తాను, అలాగే డీటెయిల్స్ కూడా అయితే చెప్తాను. ఇది వచ్చేసి లక్ష పదమూడు వేలు అయితే రీడింగ్ అయితే తిరిగింది. హోండాయ్ వెర్నా అనమాట. ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు సన్ రూఫ్ కార్ అనమాట. ఓకేనా. ఇదిగోండి సన్ రూఫ్. ఓకేనా. సన్ రూఫ్ కార్స్ కూడా అయితే ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి సన్ రూఫ్ కారు, పదిహేడు మోడల్, పదో నెల తీసుకున్నారు. ఇరవై ఆరు దాకా అయితే ఇన్సూరెన్స్ ఉంది. అలాగే రెండు వేల ముప్పై మూడు దాకా ఫిట్నెస్ అయితే ఉందన్నమాట. కార్ లైఫ్ అయితే ఉంది ముప్పై మూడు దాకా. అలాగే కార్ యొక్క ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు.
కొంత అమౌంట్ తగ్గించడం జరుగుతుంది. Front and back power windows అయితే ఉన్నాయన్నమాట. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. పెట్రోల్ వేరియంట్ అనమాట ఇది వచ్చేసి, ఓకేనా. పెట్రోల్ వేరియంట్ లక్ష పదమూడు వేలు అయితే తిరిగింది. ఆటోమేటిక్ కార్, ఆటోమేటిక్ సిస్టమ్ అవుతుంది అనమాట. ఒకసారి అయితే చెక్ చేసుకోండి, ఓకేనా. కార్ లోపల అయితే చూడొచ్చు ఎట్లా ఉందో. మీకైతే ఏదైనా సెకండ్స్లో కార్ కావాలి, మీ దగ్గర ఉన్న వెహికల్స్ కూడా అమ్మాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క లొకేషన్కి అయితే వచ్చి చెక్ చేసుకోండి, ఓకేనా. ఇది వచ్చేసి మెట్రో కార్స్ అనమాట. ఈ ఈ కార్ అయితే ఏడు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. ఏమైనా డౌట్స్ ఉన్నా సరే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, ఓకేనా. కార్ లోపల అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు కార్ బయట కూడా అయితే చూపిస్తాను చూడండి. కార్ టైర్స్ కూడా సీల్ టైర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది బ్యాక్ సైడ్ అనమాట. మీకు చూసుకోవచ్చు సైడ్ వ్యూ కానీ కారు టైర్స్ చూసుకోవచ్చు. అలాగే బ్యాక్ సైడ్ చూపిస్తాను, బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. మీకు ఇక్కడ కార్ ఏసీ కూడా ఉందన్నమాట. కార్ ఏసీ కానీ ఇంజిన్ కానీ అన్ని ఫుల్ వర్కింగ్ కండిషన్, ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎలాంటి రిపేర్ లేదనమాట. కార్ కొన్నారా తీసుకొని వెళ్ళి డీజిల్ కొట్టించుకొని నడుపుకోవడమే అంతే అనమాట కార్ వచ్చేసి, ఓకేనా. ఇది వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్స్ కూడా అయితే చూపిస్తాను చూడండి. కార్ లోపల బయట మీకు అంతా చూస్తున్నాను. కార్ బయట సైడ్ అనమాట. సన్ రూఫ్ వచ్చేసి ఇదిగో సన్ రూఫ్. కార్ యొక్క ఎయిర్ బ్యాగ్స్ వచ్చేసి సిక్స్ అయితే ఉన్నాయి అనమాట. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఏడు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకుంటే కొద్దిగా తగ్గడం జరుగుతుంది. ఇది వచ్చేసి రెండు వేల పదిహేడులో తీసుకున్న వెహికల్, లక్ష పదమూడు వేలు అయితే తిరిగింది. ఆటోమేటిక్ కార్ అనమాట, ఓకేనా. ఎవరికైనా సరే కార్ కావాలనుకుంటే మాత్రం ఈ లొకేషన్కి అయితే రండి. నెక్స్ట్ చూసుకుంటే మనకి అదిరిపోయే కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎవరైనా తీసుకున్న వాళ్ళంటే మాత్రం ఖచ్చితంగా లొకేషన్కి అయితే రండి. ఇది వచ్చేసి టొయోటా అనమాట. టొయోటాలో ఇనోవా అనమాట. టొయోటా ఇనోవా కార్ అనమాట. కార్ సైడ్ చూసుకుంటే మనకి ఫ్రంట్ వ్యూ కానీ ఎట్లయితుందనమాట. డ్యామేజ్ అయితే లేదు. నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ అనమాట ఇవన్నీ. ఫైనాన్స్ నుంచి కానీ ఓనర్స్ ఎక్స్చేంజ్ చేసుకోవడం కానీ, అలాగే ఓనరు వేరే ఊరు వెళ్తున్నా కానీ అమ్మేసి వెళ్ళిపోవడం కానీ ఇట్లా చాలా అయితే ఉంటాయి అనమాట, ఓకేనా. ఇది వచ్చేసి టొయోటా ఇనోవా అనమాట. రెండు వేల పద్నాలుగు వెహికల్ అనమాట. ఇది వచ్చేసి ఆరో నెలలు అయితే తీసుకున్నారు. కలర్ వచ్చేసి గోల్డ్ కలరు. ఎయిర్ బ్యాగ్స్ చూసుకుంటే టూ అయితే ఉన్నాయి అనమాట. లైఫ్ వచ్చేసి కార్ యొక్క లైఫ్ మనకి రెండు వేల ఇరవై తొమ్మిది దాకా అయితే ఉందన్నమాట. కార్ యొక్క లైఫ్ వచ్చేసి రెండు వేల ఇరవై తొమ్మిది దాకా అయితే ఉంది. మాన్యువల్. అలాగే ఇది వచ్చేసి రెండు లక్షల యాభై ఐదు వేలు అయితే తిరిగిందనమాట. రెండు లక్షల యాభై ఐదు వేలు అయితే తిరిగింది. డీజిల్ వేరియంట్ అనమాట ఇది వచ్చేసి, ఓకేనా. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. మీకు ప్రైస్ వచ్చేసి చూసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. కా మీకు కొంత అమౌంట్ తగ్గిస్తాను కూడా అయితే చెప్తున్నారు. కాబట్టి ఒకసారి కార్ అనేది చెక్ చేసుకోండి. కార్ లోపల కానీ బయటకు వ్యూ కానీ మీకు అయితే చెక్ చేసుకోండి. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అనమాట. ఇది చూసుకోవచ్చు. కారు మిర్రర్స్ మీద ఒరిజినల్ మిర్రర్స్ అనమాట ఇవన్నీ. లోపల వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. ఏసీ కూడా అయితే వర్కింగ్ కండిషన్ ఏసీ అనమాట. టైర్స్ కూడా అయితే ఉన్నాయి అనమాట, ఫుల్ టైర్స్. మీరు కార్ కొన్నారా, కొంటాం, డీజిల్ కొట్టించుకొని నడుపుకోవడమే అనమాట, ఓకేనా. ఇవన్నీ ఓన్ వెహికల్స్ అనమాట. ఓనర్స్ అనేది సింగిల్ ఓనర్, డబుల్ ఓనర్స్ ఇట్లా అయితే ఉన్నారు.
మ్యాక్సిమం అన్ని సింగిల్ ఓనర్స్ అనమాట. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మహీంద్రా అయితే ఉందన్నమాట. మహీంద్రాలో మీకు ఈ యొక్క కారు వచ్చేసి పన్నెండు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. మహీంద్రా ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఈ కార్ లోపల అయితే చూపిస్తాను, కార్ డీటెయిల్స్ కూడా అయితే చెప్తాను. అలాగే కార్ యొక్క డీటెయిల్స్ అయితే చూసుకోండి ఒకసారి ఇక్కడ స్క్రీన్ మీద. కారు వచ్చేసి మహీంద్రా ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ రెండు వేల ఇరవైలో తీసుకున్న వెహికల్ అనమాట. ఎనిమిదో నెలలో ఇన్సూరెన్స్ అయితే లేదనమాట. అలాగే కారు యొక్క లైఫ్ వచ్చేసి రెండు వేల ముప్పై ఐదు దాకా అయితే ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి అనమాట. వైట్ కలర్ కారు, ఇది వచ్చేసి డీజిల్ వేరియంట్ అనమాట. అరవై ఆరు వేలు అయితే తిరిగింది. మాన్యువల్ అయితే ఉందన్నమాట. Power windows front and back, central lock system, second owner, first owner అనమాట. చూసుకోవచ్చు, ఫస్ట్ వన్ అనమాట. ఇది వచ్చేసి పన్ పన్నెండు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. కొంత అమౌంట్ తగ్గడం జరుగుతుంది అనమాట. కారు లోపల చూసుకుంటే మాత్రం ఎక్సలెంట్ కండిషన్ అనమాట. ఇది వచ్చేసి మాన్యువల్ అయితే వస్తుంది. మీకైతే చూసుకోవచ్చు కారు లోపల కానీ ఫ్రంట్ వ్యూ కానీ ఫ్రంట్ డాష్బోర్డ్ చూసుకోవచ్చు ఎట్లా ఉందో మీకు. ఎక్సలెంట్ కండిషన్ అనమాట. అలాగే ఏసీ కూడా వర్కింగ్ కండిషన్ ఏసీ అనమాట. మీకు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే లేదనమాట. కారు సైడ్ అయితే చూపిస్తాం చూడండి. ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఇది వచ్చేసి బయట వ్యూ చూసుకోవచ్చు అనమాట. బయట సైడ్ లైఫ్ బ్యాక్ సైడ్ చూసుకోండి. బ్యాక్ సైడ్ ఇది వచ్చేసి సైడ్ అనమాట. కార్ అయితే ఎక్సలెంట్ అనమాట. లోపల కూడా అయితే చూపిస్తాను, ఎక్సలెంట్ అనమాట. బూట్ స్పేస్ చూసుకోవచ్చు. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది అనమాట. నాన్ యాక్సిడెంట్ వెహికల్, కంపెనీ నుంచి వచ్చిన డోర్ డోర్ విండోస్ అనమాట. లోపల చూసుకోండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? ప్రైస్ అనేది మాట్లాడుకోండి, మీరు ప్రైస్ మాట్లాడుకుంటే మీకు అనేది తగ్గుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి టొయోటా అనమాట. టొయోటాలో స్ట్రామీ అనమాట. ఇది వచ్చేసి టొయోటా సఫారీ ట్రామీ స్ట్రామీ అనమాట. వెహికల్ మోడల్ చూసుకుంటే పద్దెనిమిది మోడల్, రెండు వేల పద్దెనిమిదిలో తీసుకున్నారు. అలాగే ఇన్సూరెన్స్ అయితే లేదనమాట. కార్ యొక్క లైఫ్ వచ్చేసి రెండు వేల ముప్పై నాలుగు దాకా అవుతుంది. టూ ఇయర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి అనమాట. కారు వచ్చేసి మనకి సెంట్రల్ లాక్ అయితే వస్తుంది. తొంభై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. డీజిల్ వేరియంట్ అనమాట. ఇది వచ్చేసి డీజిల్ వేరియంట్, తొంభై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. Manual, front and back tyres వచ్చేసి సెంట్రల్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. సెకండ్ వన్ అనమాట. కారు యొక్క ప్రైస్ చూసుకుంటే మాత్రం మనకి పది లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. అలాగే కొంత అమౌంట్ తగ్గడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ప్రైస్ అనేది తగ్గడం జరుగుతుంది. కార్ లోపల చూసుకుంటే మాత్రం ఎక్సలెంట్ కండిషన్ అనమాట. కార్లో ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదనమాట. కార్ లోపల అయితే చెక్ చేసుకోవచ్చు. ఫ్రంట్ కానీ బ్యాక్ సైడ్ కానీ కార్ లోపల అయితే చెక్ చేసుకోండి. కార్ కానీ ఎక్సలెంట్ కండిషన్ అనమాట. ఇది వచ్చేసి సైడ్ అనమాట. సఫారీ అనమాట. టయోటాలో సఫారీ విఎక్స్ అనమాట. ఇది చూసుకోవచ్చు, ఇది బ్యాక్ సైడ్. ఎవరికైనా సరే లగ్జరీ కార్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క స్టోర్కి అయితే రండి. ఇది వచ్చేసి సఫారీలో స్ట్రీమ్ అనమాట. మనకి డీజిల్ వేరియంట్. ఇది బ్యాక్ సైడ్, ఇది వచ్చేసి ఫ్రంట్ వ్యూ అనమాట. ఫ్రంట్ వ్యూ చూసుకోండి. ఇక్కడున్న కలెక్షన్స్ మీకు ఏదైనా కావాలనుకుంటే ఈ కార్లలో ఏ కార్ అయినా మీరు తీసుకోవాలనుకుంటే ఒకసారి అయితే స్టోర్ దగ్గరికి అయితే రండి. స్టోర్ అడ్రస్ డీటెయిల్స్ అనేది చెప్తాను. కార్లు వచ్చేసి ఇవి అనమాట. కార్లు వీళ్ళ దగ్గర ఆల్మోస్ట్ నలభై వెహికల్స్ కార్స్ అయితే ఉన్నాయి అనమాట. ఫార్టీ ప్లస్ వెహికల్స్ అయితే ఉన్నాయి. కార్స్ మొత్తం చూసుకోండి, మీకు లక్ష యాభై నుంచి పది లక్షలు యాభై లక్షల దాకా కూడా కార్స్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ పదిహేను లక్షలు కూడా అయితే ఉన్నాయి అనమాట. కార్స్ వచ్చేసి మెట్రో కార్స్ అనమాట. వీళ్ళ స్టోర్ వచ్చేసి metro cars, used cars, selling, buying, exchange ఇట్లా వీళ్ళ దగ్గర అయితే అందుబాటులో అయితే ఉన్నాయి అనమాట. వీళ్ళ దగ్గర అనేక రకాల కంపెనీ వెహికల్స్ అయితే ఉన్నాయి అనమాట. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ యొక్క అడ్రస్ వచ్చేసి మనకి స్టోర్ అడ్రస్ వచ్చేసి మెట్రో కార్స్ అనమాట. ఈ యొక్క అడ్రస్ వచ్చేసి మనకి విజయవాడలో అయితే ఉందన్నమాట. విజయవాడలో గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురు ఎదురుగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి కోల్కతా చెన్నై హైవే అనమాట. చెన్నై కోల్కతా హైవే పక్కనే మనకైతే ఉంటుందన్నమాట. గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగానే మనకి మెట్రో కార్స్ అయితే ఉంటుంది. మెట్రో కార్స్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేసినా సరే మీకు డైరెక్ట్ లొకేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ యొక్క స్టోర్ లో వచ్చేసి మనకి ఆల్మోస్ట్ చాలా వెహికల్స్ అయితే అనమాట. ఆ లక్ష యాభై నుంచి కూడా మీకైతే కార్స్ అనేది స్టార్టింగ్ అయితే ప్రైస్ ఉందన్నమాట. ఒకసారి కలెక్షన్స్ మొత్తం వీడియోలో చూశారు కదా, ఒకసారి అయితే స్టోర్ దగ్గరికి రండి, మీకు కావాల్సిన కార్ అనేది చూసుకోండి. లక్ష యాభై నుంచి మీకు అయితే కార్స్ అనేది స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ వచ్చేసి టొయోటా ఉంది, మహీంద్రా ఉంది, వెర్నా ఉంది, అలాగే మారుతి సుజుకి ఉంది, కార్ ఉంది. చూసుకుంటే ఆల్మోస్ట్ అన్ని ఉన్నాయి అనమాట. మీకు ఏ వెహికల్ కావాలనుకున్నా కూడా ఇక్కడైతే అందుబాటులో అయితే ఉన్నాయి. మీకు కావాల్సిన ఏదైనా కార్ కావాలన్నా కూడా వీళ్ళకైతే కాంటాక్ట్ చేయండి. మీకు ఏదైనా కావాలన్నా కూడా వీళ్ళైతే చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా, ఇదనమాట కార్ యొక్క కలెక్షన్స్, కార్ యొక్క డీటెయిల్స్ అన్ని వీడియోలో అయితే చెప్పాను అనమాట. చూసి ఒకసారి అయితే స్టోర్ దగ్గరికి రండి. మన పేరు అయితే చెప్పండి, పలానా యూట్యూబ్ ఛానల్లో చూసి వచ్చామని చెప్తే మాత్రం మీకు ఇక్కడ అమౌంట్ అయితే తగ్గుతుంది. ఓకేనా, మీకు ఉన్న అమౌంట్ల కన్నా ఫిక్స్ అయితే కాదనమాట, మీకైతే ప్రైస్ అనేది తగ్గడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇది వీడియోలో చెప్పాలనుకుంటుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు.